హాయ్ అండి. ఇదిగో చూడండి, చెట్లన్నీ ఎట్లయిపోయినాయి. సిమెంట్ పడి మొత్తం ఖరాబ్ అయిపోయినాయండి. అంటే ఇక మొత్తం కడుక్కోవాలి. అంటే తొట్టిలలో సిమెంట్ పడితే మొత్తం తీసేసి నీళ్ళు పోసి తీసేయాలండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది మట్టి. ఈ చెట్టు అయితే అలాగే ఉందండి. అసలు రెండు కలర్స్ ఆకులు అయితే చాలా బాగున్నాయి. చెట్లు చాలా రోజులైంది నేను చూపించక. అంత సిమెంట్ పడినాయి మొత్తం. ఇదిగోండి చెట్టు చూడండి ఎంత రౌండ్ అయింది తొట్టిలా. ఇది కూడా పక్కకు అటు సైడ్ ఇటు సైడ్ పెట్టిన నేను. మల్లె చెట్టు ఇది తెల్ల మందారం అండి. ఒక చిన్న తొట్టిలోనే పెట్టిన ఎన్ని పూలు వచ్చినాయి చూడండి. ఈరోజైతే చాలా బాగా వచ్చినాయి పూలు అయితే, వైట్ పూలు ఇంత కూడా మచ్చలేదు, చాలా ప్యూర్ వైట్ ఉన్నాయి ఇవి. చూడండి చాలా బాగా వచ్చినాయి. అన్నీ కడగాలి, నిన్న మొత్తం కడిగినామండి. కొంచెము మొత్తం అంతా సిమెంట్ పడింది. చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగో.